Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, శ్రావణమాసంలో ఆడపడుచులకు పుట్టింటి నుంచి పట్టుచీరలు పెట్టాలా అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. శ్రావణమాసమంటేనే తెలుగింటి ఆడపడుచులకు పెద్ద పండుగ. ఈ మాసంలో వచ్చే పండుగలతో ప్రతి ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఈ మాసంలోనే నోములు, వ్రతాలు, పూజలు చేస్తూ ఉంటారు. ముత్తైదువులతో ప్రతి ఇల్లు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. శ్రావణమాసంలో కొత్త కోడళ్లు అత్తవారింటి అడుగు పెడతారు. అయితే శ్రావణమాసంలో తెలుగింటి ఆడపడుచులకు పుట్టింటి నుండి బట్టలు, పసుపు కుంకుమలు పెట్టాలా అని కొంతమందికి సందేహం కలుగుతుంది. ప్రతి ఇంట్లో ఇంటి భార్య గృహలక్ష్మి, మరి ఆడపడుచు ఏమవుతుంది అని అనుకుంటూ ఉంటాము. ఆమెను మహాలక్ష్మిగా భావిస్తారు. ఇంటి ఆడపడుచు సంతోషంగా ఉంటేనే ప్రతి ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. గృహలక్ష్మి ఇంటికి అందమైతే మహాలక్ష్మి సిరి సంపదలకు చిహ్నం. శ్రావణమాసం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది. కనుక ఇంటి ఆడపడుచు అయిన మహాలక్ష్మికి శ్రావణమాసంలో చీర, పసుపు, కుంకుమలను ఒడినింపి ఆమెను మనసారా ఆశీర్వదించితే అటు ఆడపడుచు అత్తింటి వారికి ఇటు పుట్టింటి వారికి ఎంతో శుభప్రదం, సిరి సంపదలు కలిసి వస్తాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ.